సభ్యుడికి ఇబ్బంది వచ్చిందని చెప్పి మీరందరూ కూడా నా వెంటనే అవడానికి వచ్చారు. చాలా సంతోషం. మీ అందరికీ జీవితాంతం రుణపడి ఉంటా. మీ యొక్క నిర్ణయాన్ని తెలియజేయమని కోరుకుంటున్నాను. అదే కొనసాగాల మానాల ఆ నిర్ణయం మీరే చెప్పాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఇన్ని ఇబ్బందుల్లో కూడా నా వెంట రావడానికి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు కానీ జన సైనికులకి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మనల్ని ఈరోజు ఆదరించడానికి పార్టీ తరఫున గండి వీరాంజలి గారు కానీ అలాగే నాగబాబు గారు కూడా వచ్చినట్టు వారిని ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ఈ పొత్తు కుదిరిన కానించి కూడా జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారు మాకు ఎప్పటి నుంచో పరిచయం ఉన్నప్పటికీ కూడా నాకు ఆయనకు మాట ఇచ్చాను, అది కూడా చెప్పాలి మీకు. మీకు ఒకవేళ గ్లాసు గుర్తుకి మిమ్మల్ని క్యాండిడేట్ గా సెలెక్ట్ చేస్తే మీ జీప్ ఎక్కు తిరుగుతానని చెప్పి నేను ఆయన ముందర మాట ఇచ్చాను. ఈ రోజు నేను చెప్పడం కాదు, గొప్పగా చెప్పడం కాదు, పొత్తు కుదిరిన తర్వాత ఒక మీటింగ్ పెట్టమన్నారు. మీటింగ్ పెట్టుకున్నాం. మీటింగ్ లో ఆయన అన్నారు ఒకటే, నేను బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తిని, నేను నాకు సీట్ ఇస్తాను నేను ఆశిస్తున్నాను రాంబాబు గారు, నాకు సీట్ ఇస్తే మీరేం చేస్తారని అడిగారు. నేను మీ వెహికల్ ఎక్కి నాకున్నటువంటి వెహికల్ మీదే మీ గ్లాసు గుర్తు చేసి మీకు చేస్తానని మాట ఇచ్చాను. అదే మాట తర్వాత మాకు అనౌన్స్ చేసిన తర్వాత ఆయన కూడా అదే విధంగా జిల్లాలో మన 7 నియోజకవర్గాలు, మన యొక్క పశ్చిమ గోదావరి జిల్లాలో 7 నియోజకవర్గాల్లో ఎక్కడా లేని విధంగా వాళ్ళ పార్టీ ప్రెసిడెంట్లు కానీ, ఆశించినటువంటి జుత్తిని నాగరాజు గారు కానీ, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరూ కూడా ఎంతో సమిష్టిగా పనిచేస్తారంటే దానికి మన అందరికీ కూడా గర్వకారణంగా ఉంది. పవన్ కళ్యాణ్ గారు కూడా ఎంతో మంచి సూచనలు చేశారు, కేడర్కైనా నాయకత్వం లోపం లేకుండా ఎక్కడ తగ్గాలో అక్కడ తగ్గాలని చెప్పి. అదేవిధంగా ఈరోజు గండి వీరాంజనేయులు గారు కూడా పార్టీ కోసం చెప్పారు. ఇప్పుడు 3 సార్లు పోటీ చేశాను, 3 సార్లు 2 సార్లు ఓటమి జరిగింది. ఈ రోజు అక్కడ ధర్మరాజు గారికి ఇస్తే ఈయన కూడా ఏలూరు పార్లమెంట్ లో ఏకైక వ్యక్తి 100% తిరుగుతుంది ఈయన.
అంటే రెండు, ఒక పక్క ఉంగుటూరు అంటే ఎక్కడదో కాదు, మన నియోజకవర్గానికి సరిహద్దు గ్రామం. ఈ రోజు మీ అందరు ప్రేమానురాగాలు నాకు చూపించారు, జీవితాంతం రుణపడి ఉంటా. మీ యొక్క నిర్ణయాన్ని చంద్రబాబు నాయుడు గారికి చెప్తా. సార్, మా కార్యకర్తలందరూ కూడా మీరు పోటీ చేస్తే మీ వెంట ఉంటాం, లేకపోతే మీ వెంటే రిజైన్ చేస్తామని చెప్పి అందరూ కూడా పాట ఇచ్చారు. నేను నా జీవితాంతం నా కార్యకర్తలు ఏది చెబితే అది నేను చేయవలసిన పరిస్థితి ఉంది. దయ ఉంచి మీరు మా యొక్క విన్నపాన్ని వినండి. ఈ రోజుకి ఈ రోజు మీరు ఎవరో మన పార్టీలో వస్తే ఆయనకి సిట్టింగ్ స్థానాన్ని కేటాయిస్తానంటే అది ధర్మాన్ని మీ అందరి తరఫున అడుగుతాను. కేవలం రాజకీయాలంటే నమ్మకం, నమ్మకం అంటే మీకు తెలుసు అందరికీ కూడా. ఆ నమ్మకాన్ని కోల్పోకూడదని చెప్పి మన గౌరవ నాయకులందరికీ కూడా మీ తరఫున తెలియజేస్తున్నా. 100కి 100% మనకి అనుకూలమైనటువంటి వాతావరణంలోనే ఈ సీట్ ని మనం యథావిధంగా ఎలా ఉండాలని ముందరికి పంపిస్తారని చెప్పి నేను ఆశిస్తూ, నాకు ఈ అవకాశం కల్పించిన తెలుగుదేశం పార్టీ అదేవిధంగా జన సైనికులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, పార్టీ అంటే నందమూరి తారక రామారావు గారు ప్రారంభించారు. సమర్థవంతమైన నాయకత్వం కోసం అందరూ చంద్రబాబు నాయుడు గారు ఎన్నుకున్నారు. ఆ సమర్థవంతమైన నాయకత్వం తప్పు చేయదని నేను ఇప్పటికీ నమ్ముతా ఉన్నా. తప్పు చేస్తే మీతో పాటు నేనుంటా. మీ యొక్క నిర్ణయానికి కట్టుబడి రాజకీయాల్లో కొనసాగాల అక్కర్లేదా అనేది మీరే నిర్ణయించాలని చెప్పి అందరినీ కూడా కోరుకుంటూ ఈ అవకాశం కల్పించేందుకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారం తెలియజేసుకుంటున్నాను.